అదే మీరు మీతో కొంచెం పర్సనల్గా ఉండే ఒక వ్యక్తుల్లో మేము కూడా ఉన్నాం కాబట్టి మాట్లాడుతున్నాము. మీకంటూ ఒక డ్రీమ్ రోల్, డ్రీమ్ ఒక కథగా తయారు చేసుకున్నారు మీరు మల్టీ స్టారర్తోని. అది అందులో ఒక స్టార్ 100% బాలయ్య బాబే ఉంటారు, ఇంకో స్టార్ ఇంకొకరు ఉంటారనేది ఒక టాపిక్ జరిగింది. ఆ జరిగిన హీరో మిస్ అయ్యారు. ఇప్పుడు బన్నీ, బాలయ్య, బోయపాటి BBB ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
బ్రదర్ ప్రయత్నిద్దాం. ఓకే, ఇక్కడ ఏది జరగదు అని మాత్రం పొరపాటున కూడా అనుకోవద్దు. ఇక్కడ ఏది ఎప్పుడు ఎలా జరుగుద్ది అనేది కాలం నిర్ణయిస్తుంది. అది నిర్ణయించిన రోజు తప్పకుండా ఏదైనా జరుగుద్ది.
బాలయ్య బాబు గారు లాంటి మాస్ హీరోతో ఒక హైందవ ధర్మాన్ని, ప్రకృతి గురించి మాట్లాడాలనిపించి హిట్ కొట్టాలన్న థాట్ ఫస్ట్ ఎవరిది సార్?
100కు 100% నేను సింహ, మా ఇద్దరు కాంబినేషన్లో సింహ లెజెండు చేసిన తరువాత నేను మామూలు సోషల్ ఫిల్మ్ మీ ముందుకు వస్తే అలానే చూస్తారు, అంత మించి ఎక్స్ట్రా డ్రా చేయడానికి కుదరదు. సో ఒక కొత్తదనాన్ని డ్రా చేయాలి అని అంటే ఒక కొత్త పాయింట్ తీసుకోవడంలోనే పాయింట్ కొత్తది కావాలి. అది తీసుకోవడం జరిగింది. అందువల్లే ఈ చేంజ్ ఓవర్ వల్లే ఈరోజు అఖండ ఇంత అద్భుత విజయానికి కారణం.
సార్ బాలయ్య బాబు.
అయ్యో.